మనం ఆత్మజ్ఞానం పొందుతున్నప్పుడు ఎందుకు రోజు వినాలి అంటే, స్వామి రామ గురువు దగ్గర విద్య అయిపోయాక నాకు అన్నీ తెలిసిపోయి ఇంటికి వెళ్ళిపోతాను అంటాడట. అంటే అప్పుడు ఆయన అప్పుడే అవ్వలేదు, నీకు చిన్నది ఉంది ఇంకా క్లాసు అని ఒక అడ్రస్ ఇచ్చి ఆ చోటుకి వెళ్ళాడు. అంటే 3 రోజులు కష్టపడి అక్కడికి వెళ్ళాడట. వెళ్తే అది ఒక చిన్న హోటల్ అట. అప్పుడు హిమాలయాల్లో చిన్న చిన్నవే ఉంటాయి కదా. వెళ్తే కూర్చున్నాడట బయట. అలా 2-3 రోజులు కూర్చుని చూసాడు. రోజు ఆ హోటల్ యజమాని ఏం చేసేవాడు, పాత్రలు కడిగి బోర్లించేవాడట. రాత్రి పొద్దున్నే లేచి అన్నీ కడిగి మళ్ళీ శుభ్రంగా వంట చేసేవాడట. ఇలా ప్రతి పూట చేస్తూ ఉండేవాడట. 3 రోజులు అయ్యాక ఏం నేర్చుకోవాలి నేను ఇక్కడ, గురువుగారు ఏంటి ఎంత కష్టపడి నన్ను ఇక్కడికి పంపారు అని వెనక్కి వచ్చేసాడు. వచ్చినప్పుడు గురువుగారు అడిగారట, అక్కడ ఏమైనా పాఠం నేర్చుకున్నావా అని. అంటే అప్పుడు స్వామి రామ అన్నాడు, నేర్చుకోవడానికి ఏముంది, అక్కడ చిన్న హోటల్ ఉంది, అక్కడ ఏం చేస్తున్నాడు అంటే పాత్రలు కడిగి బోర్లు ఇస్తున్నాడు, మళ్ళా వంట చేస్తున్నప్పుడు కడుగుతున్నాడు, మళ్ళా వండుతున్నాడు, మళ్ళా బోర్లు ఇస్తున్నాడు, ఇందులో నేర్చుకోవడానికి ఏముంది అన్నాడట. అంటే అప్పుడు గురువు గారు చెప్తారట, అదే నీకు పెద్ద పాఠం. ఏమిటంటే రోజు సాధన చేస్తున్నాను, జ్ఞానం పెంచుకుంటున్నాను అని అనుకుంటావు, కానీ నువ్వు ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు ఈ మనసును మురికి చేసుకుంటావు. ఆ మురికిని వదలగొట్టుకోవాలంటే మళ్ళా నువ్వు మళ్ళా సాధన చేసి జ్ఞానం పెంచుకోవాలి. రోజు ఒక రోజుతో సాధన మనసు ప్యూరిటీ అయిపోయింది, ఇంక ఈ రోజుతో సాధన అవసరం లేదు అనడానికి లేదు. వాడు పాత్రల్ని ప్రతి పూట ఎలా శుభ్రం చేస్తున్నాడో నీ మనసుకు అందిన మురికి వదలడానికి ప్రతిరోజు ధ్యానం చేయవలసిందే, ప్రతిరోజు జ్ఞానం పొందాల్సిందే. ఆ పాత్రలకు మురికి తోమడం వల్ల పోతే నీ మనసుకు పట్టిన మురికి సాధన వల్ల పోతుంది. ఇది నువ్వు నేర్చుకోవాల్సిన పాఠము అని గురువుగారు స్వామి రామకి చెప్తాడట. అలా మనం కూడా రోజు చెయ్యాలా సాధన అంటే, మరి రోజు ప్రపంచంలో ఉంటున్నాం, సంసారంలో ఉంటున్నాం, మనసు ఏదో ఒక విషయంలో మురికి అవుతూ ఉంటుంది. ఆ మురికి వదలగొట్టుకోవడానికే రోజు సాధన చెయ్యాలి. మరి రోజు జ్ఞానం వినాలి. వింటే ఓహో నాకు ఈ విషయంలో మురికి వస్తుంది కాబట్టి వదలగొట్టుకోవాలని ఎరుకలోకి వస్తాం. మురికిని ఎంత బాగా పోగొట్టుకుంటే ఎరుక అంత బాగా నీలో స్థితమవుతుంది. అందుకే ప్రతిరోజు వినాలి, ప్రతిరోజు సాధన చెయ్యాలి. మరి ఇవన్నీ చేయడం వల్లే మరి ఎదగలుగుతాం. ఊరికే వస్తుందండి ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం? ఊరికే సాధనలో ఉండగలమా? అందుకే మరి ప్రతిరోజు మనం సాధన చేయవలసిందే, ప్రతిరోజు విషయాలు తెలుసుకోవాల్సిందే.